హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త EPFO ఖాతాదారులకు ముఖ్య సమాచారం, కేంద్రం కీలక ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సంఘటిత రంగంలో పనిచేసే ఉద్యోగులకు ఖచ్చితంగా PF account ఉంటుందని చెప్పవచ్చు. కనీసం 20 మంది పైగా ఉద్యోగులు ఉన్న సంస్థ ఈపీఎఫ్ఓలో చేరాలి. మీరు EPFO చందాదారులైతే ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి నెల కూడా వేతనం బేసిక్ పే నుంచి 12% PF అకౌంట్లో జమ చేయాలి. ఇది మొత్తం EPFO అకౌంట్లోకి వెళ్తుంది. ఇక యజమాని కూడా 12% చొప్పున యాడ్ చేయాలి. ఇందులో 3%కి పైగా PF అకౌంట్లోకి, 8%కి పైగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్కు వెళ్తుంది. EPFO అకౌంట్ను ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీ కంపెనీ ప్రతి నెల PF అకౌంట్లో డబ్బులు జమ చేస్తుందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. కొన్నిసార్లు PF కాంట్రిబ్యూషన్కు సంబంధించి చందాదారులకు మెసేజ్ వస్తుంటాయి, కొన్నిసార్లు రావు. ఇంకా కొందరికి అసలే సందేశాలే రావు. అయినా నిర్లక్ష్యంగా ఉండకుండా ప్రతి నెల PF అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయో లేదో తెలుసుకోవాలి. లేకపోతే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఆ మధ్య బైజూస్ వంటి చాలా కంపెనీలు ఈపీఎఫ్ఓలో ఉద్యోగుల PF నగదును జమ చేయలేదు. ఉద్యోగుల శాలరీ నుంచి కట్ చేసిన అకౌంట్లో జమ చేయలేకపోవడం చర్చనీయాంశమైంది. ఇలా నిధుల కొరత చాలా కంపెనీలు చేస్తుంటాయి. ఎక్కువగా స్టార్టప్లో ఇలా ఉంటుందని చెప్పవచ్చు. PF డబ్బులు పడాలంటే UAN యాక్టివేషన్లో ఉంచుకోవాలి. ఖచ్చితంగా ప్రతి నెల డబ్బులు పడుతున్నాయో లేదో అని చెక్ చేసుకుంటూ ఉండాలి. PF balance కోసం PF members portal login కావడం ద్వారా పాస్బుక్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఉమంగ్ యాప్ 9966044425 నెంబర్కు రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా SMSల సదుపాయం కూడా ఉంటుంది. అప్పుడు మీరు స్టేట్మెంట్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఉద్యోగం మారినప్పుడు PF account transfer చేయాల్సిన బాధ్యత కూడా కంపెనీ మీద ఉంటుంది. ఆన్లైన్ ద్వారానే ఈ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది.